ఓంకారపంజరసుఖీం ఉపనిషదుద్యానకేళికలకంఠీం ఆగమ విపినమయూరీం ఆర్య అంతర్విభావయే గౌరీ. అరుణాం కరుణాతరంగదాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణజావాం అణిమాది విరావతం మయోగై అహమిత్యేవ విభావయే భవానీ. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిర్దేవ్యై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి మనం దసరా వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ దసరానే దశ పాపహర దుర్దశహర దసరా. మనకి భాద్రపదం పూర్వార్ధంలో గణపతి నవరాత్రులు, ఉత్తరార్ధంలో ఆశ్వీజంలో శరన్నవరాత్రులు. నవరాత్రులకు ఇంకొక రోజు కలుపుకుంటే తొమ్మిది ప్లస్ ఒకటి పది, పది విజయదశమి. చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆశ్వీజంలో వచ్చే శరన్నవరాత్రులు, ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు, ఇవన్నీ శ్రీ విద్యకి సంబంధించినటువంటిది. ఈ తొమ్మిది రోజుల్లో మనం నిశితంగా పరిశీలిస్తే బాలా త్రిపుర సుందరిగా ఆవిర్భవించి గాయత్రీ మంత్రరాజముగా విరసిల్లి అన్నపూర్ణగా జ్ఞానభిక్షను ఒసగి మహాలక్ష్మిగా నీరాజనములు అందుకొని సరస్వతి జ్ఞానదాయినిగా భాసిస్తూ లలితిగా చిదగ్నికుండ సంభూతగా దుర్గగా దుష్టశక్తుల్ని దునిమాడి మహిషాసురమర్దనిగా అసురీ శక్తులను ఇచ్చేసి ఆఖరిలో శాంతియుతంగా రాజరాజేశ్వరిగా భావించినటువంటి ఆ అమ్మ, అమ్మల కన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుడు తమ్మ, చాలా పెద్దమ్మ. కనుక ఎంత చెప్పినా ఆవిడ గురించి తక్కువే. కనుక ఆవిడ మనకున్నటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి మూలశక్తి అయిన చిత్శక్తి. అందువల్ల అనేక మంది బ్రహ్మాండ పురాణంలో లలిత సహస్ర రహస్య నామస్తోత్రాల్లో చెప్పిన ఎన్నెన్నో విషయాలు మనకు అవగతం అవుతాయి. శారద, శారదారాధ్య, అలాగే తొమ్మిది దినాలు యావత్ భారతం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రూపాల్లో అమ్మని అర్చించడం మన సాంప్రదాయం. ముఖ్యంగా ఎక్కువగా లలితోపాసకులు లలితని, అలాగే ఏ రోజుకు ఆ రోజు ఆ యొక్క తల్లి యొక్క కవచాలు, పూజా విధానం, అష్టోత్తర శతనామావళి, శక్తి కొద్దీ అనేక రకాల జపాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఈ యొక్క రహస్యనామ స్తోత్రం లలిత నూట ఎనభై రెండున్నర శ్లోకాలు. దాన్ని కనుక ద్విగుణీకృతం చేస్తే మూడు వందల అరవై ఐదు. రోజుకు ఒక్క పాదం చదువుకున్న సంవత్సరం పొడుగుతో పారాయణ అయినంత ఫలితం కనబడుతుంది మనకి. త్రిపుర సుందరి, త్రిపురేశ్వరి, పరమేశ్వరి, రాజరాజేశ్వరి, అఖిలాండకోటి బ్రహ్మాండాలకి జనని, జీవకోటికి మాతృదేవత, సర్వ జగత్సృష్టికి మూలమైన అయోనిజ, సర్వ స్వతంత్రాధికారిణి, సృష్టి స్థితి సంహారాలతో తిరోధానం, సృష్టి స్థితి తిరు సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే కార్యక్రమాల నిర్వహణకు ఆమె ఉద్యమిస్తే ఆవిడ చిదగ్నికుండం నుంచి వచ్చింది. లలిత అద్వితీయ సౌందర్య రాశి, వివిధాభరణ విరాజిత. ఆ రోజు అవతార రోజున మరిన్ని విశేషాలు చెప్పుకుంటాం. కనుక మన జీవితాన్ని సఫలీకృతం కావాలంటే జీవన సాఫల్యం కాదు ప్రతి వాళ్ళు కోరుకోవాల్సింది, జీవిత సాఫల్యం. ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి, ఏ రకంగా మన్ని మనం ఉద్ధరించుకోవాలి, మన్ని మనం ప్రక్షాళన చేసుకోవాలనేటువంటి కార్యక్రమానికి పెద్దపీట వేస్తే మనకి అదృష్టం. ఎందుకంటే చాలాసార్లు చెప్పే ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క భారత భూమి ఉందే, ఇది జ్ఞానభూమి, యోగ భూమి. అందువల్ల ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం మూడు వందల అరవై ఐదు రోజులు ఏవో రకాల విశేషాలు ఉంటూనే ఉంటాయి. కనుక ఆధ్యాత్మిక వ్యవసాయానికి కూడా పెద్దపీట వేసేది దక్షిణాయనం, దీని యొక్క ఫలసాయం వచ్చేది మనకి ఉత్తరాయణంలో. అందుకనే మనకు ఉత్తరాయణంలో ముఖ్యంగా పుష్యమాఘాల్లో, పుష్యంలో ముఖ్యంగా సస్యలక్ష్మి ఇంటికి రావటం, అలాగే సూర్యుడి యొక్క కిరణాలు చాలా మరింత కాంతివంతంగా వేగవంతంగా మనకి ఇదవటం. దీనివల్ల ఈ యొక్క ఆషాఢ మాసంలో గురువుల దగ్గర నుంచి మనం గురు పౌర్ణమి నుంచి ప్రారంభమై గురువుల ఉపదేశంతో, గురువుల యొక్క ఆజ్ఞానుసారం, ఉపదేశానుసారం మన జీవితయాత్ర ప్రారంభించాలి. శ్రావణంలో చక్కటి మంగళగౌరి తల్లి యొక్క వ్రతాలు, ఇక భాద్రపదం భద్రపదదాయకుడైనటువంటి గణపతి యొక్క ఆశీస్సులకి ఆ గణపతి విధానం, అవే మన గణపతి నవరాత్రులు. ఆ తర్వాత ఆశ్వయుజము, ఇప్పుడు మనకి రేపు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, కనీసం రేపటి నుంచే మనకి ఎల్లుండి నుంచే ప్రారంభమయ్యేటువంటి దీన్ని మనం పురస్కరించుకుని ఎంతో వేడుగ్గా ఎంతో సంబరంగా ఆబాది గోపాలం చాలా బాగా చేసుకుంటారు. కనుక దీని నుండి చేయటం వల్ల ఏమిటంటే ఒక చైతన్యం మనలో అంకురిస్తుంది. ఏమిటంటే నేను అనే అహంస్ఫురణ ఉంటే మనకి బుద్ధిశక్తి, మనశ్శక్తి, ఇంద్రియ శక్తి పనిచేస్తాయి. జీవుడు కనుక అవిద్యకి తిలోదకాలు ఒదిగి అహంకారి మారుస్తాడనమాట. అందువల్ల మన స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో వ్యాపించిన ఈ శక్తిని మనం గుర్తించాలి. అదే పరాశక్తిగా మనం గుర్తించాలి. దీనికి సంబంధించినవి చాలా వస్తాయి. ఇదే సాంప్రదాయంలో తలకు చోట జరుగుతాయి. ఇదే సందర్భంలో తిరుమలలో వేంచేసిన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు, అలాగే శ్రీశైలంలో నవదుర్గలు. నవదుర్గలు అంటే మొదటిది శైలపుత్రి, ఆవిడ శివునితో వివాహం ఆడిన హైమవతి, త్రిశూలం కమలం ఈవిడికి వాహనం, వృషభ వాహనం. రెండో ఆవిడ బ్రహ్మచారిణి, శివుని పొందుటకు బ్రహ్మచర్య దీక్ష చేసిన తపస్సు చేసింది. అందువల్ల కథలన్నీ మీకు తెలిసినవే కనుక ఆయన్ని పొందాలి అంటే తపస్సు ద్వారా సాధించాలి. అంటే తమస్సుకు దూరం అవడమే తపస్సు. తమస్సుకు దూరం అంటే నేను అనేటువంటి భావన. అందువల్ల ఎన్ని రకాల మనం చేష్టలు చేసినా ఆయన మెచ్చేది మనలో ఉన్న తపస్సు కనుక ఆవిడ యొక్క అలంకార బ్రహ్మచారిణి జపమాల, కమండలం, తర్వాత చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంలో ఉండేటువంటి శిరస్సుగా ఉంటుంది, పది చేతులు. ఆవిడ ఖడ్గం, త్రిశూలం, గద, ధనస్సు, బాణం, కమలం, కమండలం, సింహవాహనం. ఇకపోతే నాలుగు ఆవిడ కూష్మాండ. కూష్మాండ అంటే మన గుమ్మడికాయ రూపంలో. కూష్మాండ అంటే గుమ్మడికాయ, చిరునవ్వు చిందే మోమం. ఆ మొహం ఎంత ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఉంటే తల్లిని మరింతగా ఆకర్షణీయంగా చూడగల అవకాశం ఉంటుంది. మనం కూడా గమనించాలి, ఏది ఉన్నా లేకపోయినా ప్రతి ఇంట్లోనూ నవ్వుతున్న ముఖాలతో ఆనందంగా ముఖాలు ఉండాలి. కానీ ఏదో పోగొట్టుకున్నాం అనేటువంటి బాధగా ఎప్పుడు చికాకు చిరాకుతో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి కలిసి రాదు. కనుక ఆ చిరునవ్వు చెందేటువంటి కూష్మాండ బ్రహ్మాండాన్ని సృష్టించింది కాబట్టి కూష్మాండ అనే పేరు వచ్చింది. ఆవిడికి ఎనిమిది చేతులు, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం, చక్రం, గద, జపమాల అనేటువంటివి ఆవిడకు ఉంటాయి. ఇక ఐదవ అవతారం శ్రీశైలంలో ఇది స్కందమాత. స్కందుడు అంటే కుమారస్వామి, ఆయన యొక్క తల్లిగా అంటే ఏంటి, ఆవిడ సింహవాహనం, రెండు చేతుల్లో పద్మం కమలం, స్కందుడు ఒంట్లో అభయముద్ర ఉంటుంది ఆవిడ. ఇక ఆ తర్వాత కాత్యాయని. ఈ కాత్యాయని అనేది చాలా గొప్ప విషయం. ఆవిడ కృష్ణుని పతిగా పొందాలని గోకులంలో ఉన్నప్పుడు గోపికలతో యమునా నదీ తీరంలో ఈమెను పూజించి ఆవిడికి నాలుగు భుజాలు, అభయ వరద ఖడ్గమాల. ఏతత్తే వదనం సౌమ్యం త్రిలోచన భూషితాం. ఆవిడ వర్ణన కూడా మనకి సప్తశతిలో వస్తుంది. కనుక ఆవిడ యొక్క వదనం ఎప్పుడు ఆనందంగా ఉంటుంది, చూసిన కొద్దీ చూడబుద్ధి అంతగా. ఆ సౌమ్యంగా ఉండేది ఉండటం వల్ల మన అన్ని పాపాలని మనం దూరం చేస్తున్నటువంటిది. ఇక ఆ తర్వాత కాళరాత్రి, ఇది ఏడవ రూపం. దేవి శరీరం చీకటిగా మారి నల్లగా ఉంటుంది. కాళరాత్రి కూడా మనకు భయంకరంగా ఉంటుంది. అయితే భయంకరమైన ఉన్నా అది శుభాలనిచ్చే శుభంకరి. వర అభయ ముద్రలు, ఇనపముళ్ళు, ఖడ్గం, వాహనం ఏమో గాడిద.
ఇక ఆ తర్వాత మహాగౌరి ఎనిమిదో అవతారం. ఈ ఎనిమిదో రూపంలో మహాగౌరి తెల్లని మేనిఛాయ, తెల్లని వస్త్రాభరణం, అభయ వరద ముద్రలు, ఢమరకం, త్రిశూలం, వృషభ వాహనం. మనం సాంకేతికంగా కనుక పరిశీలిస్తే వృష అంటే ధర్మం, అంటే ధర్మానికి నాలుగు పాదాలు, ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఇవి చతుర్పాదాలు. అలాగే మనకి ఈ యొక్క శివుడు వాహనమైన వృషభానికి కూడా నాలుగు కాళ్ళు. అంటే ఈ నాలుగు పాదాల్లో ధర్మార్థ కామ మోక్షాలని తన అధీనంలో పెట్టుకున్నాడు శివుడు అనేటువంటి సాంకేతిక భావంతో మనం చేయాలన్నమాట. అలాగే సిద్ధదాత్రి, సిద్ధశాస్త్రి అంటే ఇది తొమ్మిదో రూపం, అన్ని రకాల సిద్ధులు, ఆ సిద్ధులు ఇచ్చేది కనుక సిద్ధదాత్రి అన్నారు. ఈవిడికి శంఖ, చక్ర, గద, కమలం, నెమలి వాహనం మీద కూర్చున్నట్టు ధ్యానిస్తారు, కమలంలో ఉన్నట్టు కూడా ధ్యానిస్తారు. కనుక దీని గురించి చెప్తే సిద్ధులు వస్తాయి మనకి. మనం కొంత తపస్సు చేయక చేయగానే అణిమ, గరిమ, లఖిమ, మహిమ, ఈప్సిత ఇలాంటి కొన్ని సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధులతోనే తృప్తిపడి మనం ఏదో సాధించామని కాకుండా మనం కొనసాగిస్తూనే ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే మనకి కొన్ని చక్రాలు ఉన్నాయి. ఏమిటంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, మణిపూరకం అయిన తర్వాత అనాహతం, ఆజ్ఞ, ఆ వాటి మీద మనకి చివరిలో సహస్రారం. ఈ చక్రాల్లోంచి మూడు తిప్పుకుంటూ విష్ణు గ్రంథి వేధిని, రుద్ర గ్రంథి వేధిని అని చెప్పుకుంటాం లలితలో. వేధిని అంటే గ్రంథి అంటే ముడి. ఆ ముడి కింద ఇలాపింగళ నాడుల మధ్య ప్రసరించేటువంటి ఈ యొక్క సుషుమ్నా నాడి పైకి పెడుతున్నప్పుడు ఫోర్స్గా బలంగా పైకి పెడుతున్నప్పుడు ఈ నాళ్ళని తెగుతూ ఉంటాయి. తెగినప్పుడు ఒక్కొక్క శక్తులు వస్తూ ఉంటాయి. ఆ శక్తులతో తిరుగుతూ కూడా అక్కడ ఆగకూడదు. మనం కొనసాగిస్తూ వెళితే సహస్రారంలో ఉన్న అమ్మ అయ్య ఆ శివపార్వతులు ఒక మంచు దెబ్బ మీద ఉంటారు. వేగవంతంగా వెళ్ళేటువంటి ఈ యొక్క కాంతి ఏ సుషుమ్నా నాడి ఎలా పింగళ నాడాల మధ్య నుంచి పెడుతుందో ఆ యొక్క ఆ యొక్క చలివేంద్ర దిమ్మ, ఐసు దెబ్బ అనుకోండి, అది దానికి తగిలి ఒక్కసారిగా బిందువులు అమృత బిందువులాగా డెబ్భై రెండు వేల నాడుల్ని తడిపేస్తాయి. దాన్ని తటిల్లత అంటారు. కనుక తటిల్లత షట్చక్రోపరి సంస్థిత అంటే ఈ భావం మనం చదవంగానే మన మనసులో స్ఫురీకరించాలి. ఇది మనకి స్ఫురణకి రావాలంటే దానికి మనం కాదు కారణం, ఆయనే. ఆయనే ప్రేరణ, ఆయనే స్ఫురణ. ఎలా వస్తుందంటే నిత్యం ఆయన స్మరణ. ఈ విషయాలను మనం బాగా అర్థం చేసుకుంటూ ఊరికే భాషా పాఠ్యంగానే కాకుండా మనం ఈ యొక్క భగవతి ఆరాధనలో ఈ యొక్క దశరాత్రుల్ని చక్కగా చేసుకుని ఇది అయిపోతే మనకి ఆ తర్వాత కార్తీక మాసంలో మళ్ళీ అయ్యవారు శివుని యొక్క అభిషేకాలు, శివ సంబంధమైన మహాశివరాత్రులు, శివ పూజలు ఇవి జరుగుతాయి. అది అయిన తర్వాత మార్గశిర మాసం, మార్గానికి శిరం, మన దారికి తలలాంటిది. ఏమిటయ్యా అంటే ధనుర్మాసము.
ఇలా అన్ని మాసాలు చేసుకుంటూ వెళితే చెప్పినట్టుగా పుష్యంలో ఇందాకలాగా సస్యలక్ష్మి, మాఘంలో అరుణోపాసన, సూర్యునోపాసన, ఇలా నిత్యకృత్యం మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఒక భగవత్ చింతన, ఆ చింతనలో ఉండాలి. మీకు మాట చెప్పాలంటే పోయినటువంటి దేహం పార్థివ దేహాన్ని చితి కాల్చేస్తుంది, కానీ మనిషిని బతికున్నంతకాలం చింతన కాల్చేస్తుంది. కనుక చింత నాస్తికిలా అన్నారు సదాశివ బ్రహ్మ. కనుక ఆ చింత ఎందుకు నీకు, నేనుండగా నీ చెంత చెంత చింత ఆలోచించు. అందువల్ల భగవదర్పణ బుద్ధితో భగవదారాధనలో ముందుకు అడుగు వేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకుంటూ పిల్లా పాపతో అన్ని కుటుంబాల వారు శ్రేయోదాయకమైన జీవితాన్ని గడపడానికి ఆ భగవతి ఆవిడ యొక్క అర్థవంతమైనటువంటి ఆశీస్సులు మనకిచ్చి మనకి కొండంత అండగా మనకుంటూ మన జీవితాన్ని సుమనస్కులకి చక్కగా సౌశీల్యంగా నడిపేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఆశిస్తూ ఈ చిన్న విషయాన్ని మీకు సమర్పిస్తున్నాను. హరి ఓం. సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.